హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను ఇడ్లీ అలాగే క్యారెట్ చట్నీ, మనం ఎప్పుడు పుట్నాలతోని పల్లీతోటి శనగపిండి అలా వేరే వేరే చట్నీ చేస్తాం కదండి. నేనైతే నేను క్యారెట్ చేస్తున్నాను ఈరోజు. ఇదివరకు కూడా మీకు చూపించినట్టున్నాను క్యారెట్ చట్నీ, ఇప్పుడు కూడా చేస్తున్నానండి. క్యారెట్ చట్నీ కూడా మనకి కొంచెం అందులో స్వీట్ కూడా ఉంటుంది కదండి, ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇడ్లీ పిండి అయితే రుబ్బానండి, రుబ్బి బయట పెట్టాను. ఇప్పుడు మనకి సీజన్ వేరే అయిపోయింది కదండి, పులవట్లేదని చెప్పి బయటే ఉంచేసాను. చక్కగా పొద్దుటికి బాగా గుల్లగా వచ్చి చాలా బాగా వచ్చినాయండి. ఇడ్లీ కూడా చక్కగా దూదుల్లా వచ్చినాయి అనుకోండి. అంటే మనకి పులిసిపోతుందేమో అనుకుంటాం, ఇప్పుడు చలికాలం అయితే వచ్చింది కదా, పర్వాలేదు. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి హైదరాబాద్లో, అందుకని నేను బయటే ఉంచేసి పెట్టాను. అసలు మొగ్గలా వచ్చినాయి, చాలా బాగున్నాయండి ఇడ్లీ అయితే. ఇంకోండి క్యారెట్, క్యారెట్లోకి కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న క్యా అది అల్లం ముక్క అలాగే సన్నగా తరిగేసుకున్నాండి. ముందు కొంచెం చెక్కానండి, వీడియో రాలేదు మీకు. ముందు చెక్కేసాను, క్యారెట్ చెక్కేసుకుని శుభ్రం చేసుకుని ఇలా సన్నగా తరిగేసుకుని, అసలు మన పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో కొంచెం స్వీట్ కూడా ఉంటుంది కదండి క్యారెట్లోకి, అందుకు మనం స్వీట్ అయిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. చక్కగా ఇందులో అలా సన్నగా తరుక్కుని మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఇది బాగా మగ్గబెట్టేసుకోవాలి. మగ్గిన తర్వాత ఎక్కువ మగ్గన అవసరం లేదండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు అలా కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. అవి ఇవి కలిపి మగ్గిపోతాయి. అవి రెండు కలిపి మగ్గిపోయిన తర్వాత ఇది మనకి దోశల్లోకి కూడా అండి కొంచెం గట్టిగా చేసుకున్నాం అనుకోండి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం జారుగా ఉంచుకుంటే ఇడ్లీల్లో బాగుంటుంది. నేనైతే రెండు రకాలుగా చేస్తాను అనమాట అండి. ఇవాళ మనం ఇడ్లీలో తిన్నా రేపు దోశల్లో తినేలాగా కొంచెం గట్టిగా కొంచెం పక్కన పెడతాను అనమాట అండి, అలా చేస్తాను. అది మగ్గిపోయింది కదండి. మగ్గిన తర్వాత అదే ఆయిల్లో మనం పక్కన ఉంచుకోవచ్చు, ఆ ఆయిల్ కూడా మనం వేయనవసరం లేదు, తాలింపులో వాడేయచ్చు అది. అలా మగ్గిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, కారం చూసి వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తాను, అంటే రుచిగా ఉంటుంది, కారంగా ఉండకుండా రుచిగా ఉంటుంది ఇడ్లీలోకి అని చెప్పి నేను అలా వేస్తాను. మీరు చేసుకునేటప్పుడు కారం కూడా మీరు చూసుకుని క్యా వేసుకోండి. ఇందులోకి ఏముంది చాలా సింపుల్ మాట అండి. అవి మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని మిక్స్ పట్టేసుకోవటమే అండి. కొంచెం ఎంత అల్లం ముక్క మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొంచెమే కదండి అందుకని చిన్న అల్లం ముక్క వేసాను. చింతపండు కూడా ఎక్కువ వేయొద్దండి, దీంట్లో పెద్ద పులుపు పట్టదు. ఎంత మనకి ఇప్పుడు నేను ఇన్ని క్యారెట్లు తీసుకున్నాను కదండి, ఒక పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. అందులోకి చిన్న ముక్క చూసారు కదా, అంత సరిపోతుంది. అలాగే వాటర్ వేసి మెత్తగా ఇలా గట్టిగా ఉంచారనుకోండి చక్కగా మన దోశల్లోకి ఉంటుంది అది. కొంచెం జారుగా చేసుకుంటే ఇడ్లీలోకి ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తానంటే కొంచెం పక్కన పెట్టేస్తాను, రేపొద్దున్న దోశల్లోకి ఉంటుందని చెప్పి. కొంచెం చేసినప్పుడు కొంచెం ఎక్కువే చేసుకుంటాం కదండి, అందుకే ఇలా చేస్తాను. కానీ పప్పుల చట్నీ అయితే ఒకరోజే వాడతాను. ఇలా అయినా టమాటా చట్నీ కానీ ఇవన్నీ వేస్తే మాత్రం కొంచెం ఎక్కువ చేస్తాను. ఇలా పక్కన పెడతాను. అలాగే తాలింపు వేస్తున్నానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే మనం తాలింపు అయితే ఏమేమి తీసుకుంటామో అవన్నీ కూడా తాలింపు వేసాను. మీకు ఇంకా రోజు ఈ రోజు ఏదో ఒక చట్నీ కానీ వంట కానీ పెడతాను. అందులో కొన్ని మంచి మాటలు కూడా పెడతాను. ఈరోజు అయితే లాంగ్ వీడియోలు పెడతాను, రోజు ఒకటి చూడండి, మర్చిపోకండి. తాలింపు అయితే ఎగింది చూడండి. మనకి కావాలంటే కొంచెం ఇంగు వేసుకోవచ్చు ఇందులో. నేనైతే ఇంగు వేయలేదండి. ఎప్పుడైనా కూడా మనం వెల్లుల్లిపాయ వేసిన దాంట్లో ఇంగు బాగోదండి. ఇంగు వేయనప్పుడు మనం వెల్లుల్లిపాయ వేయనప్పుడు ఇంగు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మాకు బ్రాహ్మలు లాంటివి ఉన్నారు పక్కన, చెప్తారన్నమాట, అది వేస్తే ఇది మాని, ఇది వేస్తే అది మాని అని చెప్పి చెప్తారు. ఆ ఆంటీ చేసిన వంటలు కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను అప్పుడప్పుడుని. బ్రాహ్మలు కదండి, వాళ్ళు కొంచెం ఉల్లిపాయ తినరు, ఎక్కువ ఇంగు వాడుతూ ఉంటారు అన్నమాట. అది కొంచెం చట్నీ అయితే అయిపోయింది, ఇడ్లీ కూడా అయిపోయింది. రండి మరి అందరూ బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఈరోజు చట్నీ ఎలాగుందో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి. నేను ఏమన్నా తప్పుగా ఏమన్నా మాట్లాడితే కూడా మీరు చెప్పండి. మీరు ఏదన్నా అందులో ఏమన్నా నేను సరిగ్గా చేయకపోతే కూడా చెప్పండి, మీరు ఇది చేయలేదు మీరు అని చెప్పి నాకు కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఇడ్లీ అయితే అయిపోయింది, నేను తింటున్నాను. మీరు కూడా వస్తే మనందరం కలిసి తిందాం. ఓకేనండి, బాయ్.